హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు vlog చేస్తున్నాను నేను ఒకటి. అయితే నా వీడియో చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడైతే రాగి జావ చేస్తున్నా. రాగి జావ చేసేసి మనం వంట బండ దగ్గర ఏదైతే రాత్రి వంట చేసుకుంటే అంత వంట బండ దగ్గర అంతా అంత కొంచెం అంత క్లీన్ చేసుకునే వాళ్ళకి వస్తుంది కదా. ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. పొయ్యి ఏంటంటే మనం వంట చేసుకోలేదు, పొయ్యి క్లీన్ ఉంటే అరకత్ బరకతే అంటారు పెద్దలు. ఎందుకంటే కాలం మనుషులు ఏం చేస్తున్నాయి అంటే పొయ్యి దగ్గరికి ఆడవాళ్ళని పోనీయకూడదు. పొద్దున్న స్నానం చేసుకొని పొయ్యి ముట్టుకోమంటుండే. ఇంకా ఇప్పటి వాళ్ళు అయితే అది ఎంత ఏం లేదు, పొద్దుగాల వేయగానే పొయ్యి వెలిగిస్తూనే ఉంటారు. అంటే మా ఇంట్లోనే కాదు ఎక్కడైనా ఫస్ట్ అయితే పెద్ద మనుషులు అయితే. నిన్న మధ్యాహ్నం నేను పప్పు చేసిన, టమాటా పప్పు చేసిన. అయితే ఇంత పప్పు ఇప్పుడు మా పిల్లలు తిన్నారంట. పక్కన వాళ్ళకైతే ఈ పప్పు చారు అయితే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైతే తింటారు. పాపం వేస్ట్ ఎందుకు చేయాలి కొంచెం కొంచెం అయితే ఉప్పు అయితే వేద్దాం, నీళ్ళైతే మసులుతున్నాయి. కొద్దిగా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే కొన్ని నీళ్ళు ఇలా పోసుకొని రాగి పిండి కలుపుకోవాలి. కలుపుకొని అందులో పోసుకోవాలన్నమాట. మనం అట్లనే పోస్తే అది గడ్డలు కడుతుంది. ఇలా ఒక రెండు చెంచాలు వేసేసుకొని ఇది ఇట్లా మిక్సీ చేసుకొని నేనైతే ఇట్లా చేసుకుంటా. ఎందుకంటే హెల్తీ ఫుడ్ అనమాట ఇది. బెమ్మక్కలు గట్టిగా ఉంటాయంట. ఇట్లా కలుపుకొని ఇలా పోసేసుకుంటున్నా. ఇలా పోసుకొని కూడా ఇట్లా కలుపుకుంటా ఉండాలి. సపడే ఫ్రెండ్స్, రాగి జావ అయితే చల్లగా కావాలి. ఇప్పుడు ఇదైతే దించుకున్నా. అంత లోపల ఇప్పుడైతే నేను మార్కెట్ కూరగాయలకైతే మార్కెట్కి వెళ్ళాలి. ఎందుకంటే సాయంత్రం నేను కూరగాయలు అమ్ముతా. అయితే నేను నిన్న మొన్న ఏంటి కూరగాయలు అమ్మినా. అయితే గిరాక్ అయితే అసలు అంత లేదు. నేను శుక్రవారం అంగడి అనమాట. ఎంత అమ్మినా రెండు రోజులు ఏ డబ్బులు అయితే లెక్క పెడదాం. నేను పదిహేను వందల మాలు తీసుకొస్తాను అనమాట. పదిహేను వందల మాలు తీసుకొస్తే ఇక ఏమంత వెళ్తాయని ఒక మొత్తం మాలంతా అమ్ముడు పోతే మొత్తం పోతే ఒక మూడు నాలుగు వందలు వస్తాయి. కానీ అవి ఈ మధ్యలో గిరాకీ ఎక్కువ ఉంటలేదనమాట. ఇగో ఇట్లా ఇవి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి టమాటా కూరగాయలు అయితే ఉన్నాయి కొన్ని, టమాటా అవి అయితే తీసుకొద్దాం. ఎందుకంటే మీతో నా ఏంటంటే నా పర్సనల్ ఏది ఉందని మీతో పంచుకుంటా. ఒకటి రెండు మూడు ఇగో కొందున్నాయి, నూట యాభై ఉన్నాయి, రెండు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, వెయ్యి, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదిహేను వందల యాభై రూపాయలు ఉన్నాయి. నేను పదిహేను వందలు మాల్ తెచ్చిన, కానీ ఫోన్పేలలో వేస్తారు కదా, ఫోన్పేలలో యాభై, అరవై, ఎనభై, డెబ్బై ఇట్లా పడతాయి. ఇక అది నా లాభము. ఇదేమో అసలు అనమాట. ఇప్పుడు జావ అయితే తాగుదాము. జావ అయితే పోసుకున్నా. పాలు ఇక్కడ పొయ్యి మీద కొన్ని పాలు ఉండే, కొన్ని పాలు అయితే మరగబెట్టేస్తున్నా. ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్దాం. మార్కెట్కి అయితే పోతున్నా. మార్కెట్కి అయితే వెళ్దాం. ఇప్పుడైతే తాళం వేసేసుకొని డోర్ పెట్టేసి ఇప్పుడైతే బండి మీద అయితే సంచులు అయితే పెట్టేసుకొని పోదాం. ఈ మార్కెట్ సంచులు ఇవి. ఓ ప్యాజ్ ఉల్లిగడ్డలు పొద్దుగా లేని ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ. ఇప్పుడు బండి అయితే తీస్తున్నాం. లేనా గురు నా చెప్పులు వేసుకురాబు. ఆటో ముంగడ పోతారా? ఏ జరుగు వెనక వెళ్ళిపో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూరగాయలకైతే వెళ్తున్నా. ఇదైతే మార్కెట్కి వచ్చినా నేను. మార్కెట్కి వచ్చేసి టమాటా అయితే తీసుకున్నా. టమాటా అయితే కొన్న బండి మీద కూడా పెట్టుకున్నాం. బండి మీద పెట్టుకున్నా. ఇదంతా మార్కెట్ అనమాట. ఇది పెద్ద మార్కెట్. ఇక వీళ్ళే రోజు టమాటా వీళ్ళ దగ్గర తీసుకొస్తా నేను. మంచోళ్ళు తమ్ముళ్ళు యూట్యూబ్లో వస్తారు చూడండి, మీరు చూపిస్తారు.
యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్
ఇక్కడ అంతా టమాటా అనమాట. ఇలా అంతా అసాములు సేట్లు ఇక్కడ ఉంటారు. మంచి క్వాలిటీ మంచిగా ఉంటుంది టమాటా కూడా. ఇది బోన్పల్లి మార్కెట్ అనమాట. ఇక్కడైతే అన్ని ట్రాలీలలో కూడా మొత్తం టమాటా అంతా వేసుకుంటారు అనమాట. టమాటా అయితే చాలా తక్కువ రేటు ఉంది. ఆయి చెప్పు, ఆయి చెప్పు.
అయినా మా తమ్ముడు చాలా మంచోడు. ఈ తమ్ముడు ఇగో ఈ తమ్ముళ్ళంతా చాలా మంచోళ్ళు. ఆయన చెప్పు తమ్ముడు. ఇక్కడ ఏంటంటే అన్ని ట్రైలాలు ఉంటాయి, వచ్చి బండాలు అయితే ఇట్లా వేసుకెళ్తుంటారు టమాటా. ఇది బోయినపల్లి మార్కెట్ అనమాట. అందరు హాయ్ చెప్తారు. టమాటా అయితే చాలా తక్కువ రేటు ఉంది అనమాట ఇప్పుడు. ఒక్కోసారి అయితే రేట్లు ఆస్మాన్ రేట్లు ఎక్కుతాయి, ఇప్పుడైతే మొత్తం కాలం కింద ఒకటట్టుంది రేట్లు అయితే. ఫ్రెండ్స్ ఇదైతే చౌరస్తా. అక్కడ ఒక అమ్మ కూర్చుంది గొడుగు పట్టుకొని. అమ్మకైతే ఇప్పించడానికైతే వెళ్తున్నా నేను. పాపం ఆమెకు ఎవ్వరు లేరు, రోజు అయితే అక్కడ కూర్చుంటది ఆమె. అక్కడ గొడుగు పట్టుకొని ఎట్లా కూర్చుంది చూడండి. లోపల నుంచి కూరగాయలు తెచ్చుకుంటది ఆమె. కూరగాయలు తెచ్చుకొని రోడ్డు మీద కూర్చొని అమ్ముతుంది. పాపం అమ్మ చూడ ఎట్లా కూర్చుంది. ఇదంతా ఇట్లా చౌరస్తా అన్నమాట. నేను లోపలికి మార్కెట్ బయటకైనా వచ్చినప్పుడు ఇది బయట అనమాట. ఈమె గోడ పక్కన రోజు కూర్చొని కూరగాయలు లోపలికే నేర్చుకొని వచ్చి పాపం ఇక్కడ అమ్ముకుంటది అమ్మ. లోపల నుంచి తెచ్చుకొని అమ్మ అయితే ఈ అమ్మకైతే ఇడ్లీ తీసుకొచ్చి ఇస్తున్నా. పాపం తినేసేయండి, ఎండ కూర్చున్నావు, ఆ ఎండ కూర్చోకు, తిను తిను, ఆ ఓకేనా. పాపం ఈ అమ్మకైతే ఎవ్వరు ఇంతమంది రోడ్డు మీద వెళ్తారు కానీ ఎవ్వరు కూడా సాయం చేసే వాళ్ళు లేరు. పాపం అనిపిస్తుంది రోజు, కానీ ఎంత బాధ అనిపిస్తుంది అమ్మని చూస్తుంటే. ఆ ఇక సాయం చేసే వారు లేరు. ఇంకొకసారి ఒకసారి వీడియో చేసి నేను పెడతాను, ఎవరైనా ఈ అమ్మకి హెల్ప్ చేసే వారు ఉంటే చూడండి, ఓకేనమ్మా. తినండి. ఇప్పుడైతే మా షాపు దగ్గరకు వచ్చిన, ఏనా నా కొడుకు కూర్చొని ఆకుకూరలు అయితే ఇస్తున్నాడు. అయితే ఇది మా షాపు, ఇది మాది ఓన్ షాప్ అనమాట, ఓన్ షాప్ ఇది. అయ్యో ఫోటో తీస్తున్నాం అంటున్నా, ఫోటో కాదు. ఏమో ఈమె నా మా ఫ్రెండ్ అనమాట, మా పక్కనే ఉంటారు ఈడ మా ఫ్రెండ్, మా ఫ్రెండ్స్ వీళ్ళంతా మార్కెట్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ. ఇక వీళ్ళు రోజు పద్దుల గురించి బాగా టార్చర్ చేస్తారు, డిమాండ్ చేస్తారు వీళ్ళు పద్దులో.
బాగా డిమాండ్ చేస్తారు,
లోపల లోపల మార్కెట్లోకి వెళ్ళే కదా నేను ఇందాక. ఇగో వీళ్ళందరూ లోపల ఎవరు బిల్ కలెక్షన్ చేస్తారనమాట ఇక్కడికి వచ్చి మార్కెట్లో వీళ్ళందరూ.
కలెక్షన్ చేస్తారు.
కండిషన్ అంటే వాళ్ళ రూల్స్ వాళ్ళు చేసుకోవాలి కదా. ఫ్రెండ్స్ ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తున్నా నేనైతే, కూరగాయలు అయితే తీసుకున్నా, ఇంటికి అయితే వెళ్దాం. మా అయ్య ఆలుగడ్డ సంచి చూడు ఏడాటం పెట్టిండు, ఆలుగడ్డ సంచి ఏడాటం పెట్టాలి. ఈ ఆలుగడ్డ సంచి అడ్డం పెట్టాను.
ఆపేలా
ఫ్రెండ్స్, మార్కెట్ అయితే పోయినాం. మార్కెట్ అయితే అంతానైతే కూరగాయలు తెచ్చింది, ఏం చేస్తుంది అంతా అయితే చూపించిన. ఇది పండ్లు కూడా తీసుకొచ్చిన, ఫ్రూట్స్ వంద రూపాయలకు ఐదు సేపులు తెచ్చిన, యాభై రూపాయలకు ఇవి సంత్ర పండ్లు అయితే యాభై రూపాయలకు ఐదు ఇచ్చిండు. అయితే ఏంటంటే నేను ఒకటి ఏం చెప్తున్నా అంటే, రోడ్డు మీద అమ్మకు నేను టిఫిన్ కొని ఇచ్చిన చూడు, ఆమెకి ఇడ్లీ తీసుకుపోయి ఇచ్చిన. పాపం రోజు చూస్తా, నాకు అసలు ఈ అమ్మకు ఏమైనా హెల్ప్ చేద్దామంటే నాకు అసలు అయితలేదు. ఈ రోజైతే పాపం ఖచ్చితంగా అమ్మకు ఏదైనా ఒక టిఫిన్ ఇవ్వాలని చెప్పి టిఫిన్ అయితే ఇచ్చిన. ఆమెను అడిగినప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, అమ్మ ఎందుకు ఈ రోడ్డు మీద ఎందుకు అమ్ముతున్నావు అంటే, ఆ అమ్మ ఏం చెప్తుందంటే, నా కొడుకుని చంపేసిరమ్మా, నా కొడుకు ముగ్గురు పిల్లలమ్మా, మేము అక్కడ ఉంటాము అని చెప్తుంది. కానీ నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా మంచి ఒక రోజు అమ్మతో వీడియో మంచిగా చేస్తా, వీడియో మంచిగా చేసి ఆమెకు హెల్ప్ చేయాలి. ఎందుకంటే చాలా వృధాపంకి వచ్చి రోడ్డు మీద కూర కూరగాయలు రోడ్డు మీద అన్నీ ఏరుకొచ్చి అన్నీ అక్కడ పెట్టుకొని అమ్ముకుంటుంది అనమాట. ఈ రోజు ఎవరో కొనికెళ్ళిరట కూరగాయలు, చెప్పింది అమ్మ నా దగ్గర ఉన్న కూరగాయలు కొనికెళ్ళిరు, కొన్నే దొరికినాయంట ఆమెకు. నెక్స్ట్ వీడియోలో ఆమెతో మంచి వీడియో నెక్స్ట్ అన్న ఇంకా తర్వాత ఒక రెండు మూడు వీడియోలలో ఆమె అయితే చూపిస్తాను నేను. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఆమెకు హెల్ప్ చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో అయితే ఇట్లుంది. నేను చేస్తున్నది నా నేను కష్టపడుతున్న కష్టం ఇట్లా ఉంటుంది. నేను కూరగాయలు అయితే బండి మీద వెళ్ళి తెచ్చుకుంటాను. అక్కడ సాయంత్రం అయితే ఇప్పుడు చూపించిన కదా, అక్కడైతే సాయంత్రం పెడతా. ఒకరోజు అక్కడ కూడా నేను కూరగాయలు అమ్మేది కూడా నేను వీడియో చూపిస్తాను. మా షాప్కి వెళ్ళిన అక్కడ కూడా మార్కెట్లో ఓన్ షాప్ అది. ఓకేనా? మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay, bye.